వైసీపీ ప్రభుత్వ పాలనలో గనులు, ఎక్సైజ్ శాఖలను సొంత ఆదాయ వనరులుగా మార్చుకుని అస్తవ్యస్తం చేశారని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల రాష్ట్రంలోని పలు రీచ్లను ఇసుక నిల్వలు లేకుండా పోయాయని ఆరోపించారు. వారు చేసిన తప్పిదాలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వివిధ నిబంధనలు పెట్టిందని మండిపడ్డారు. ట్రిబ్యునల్ సూచనల మేరకు ప్రస్తుతం కొత్త రీచుల్లో ఇసుక తవ్వే అవకాశం లేకపోవడం వల్ల ప్రజలకు కొంతమేర ఇబ్బందులు తప్పడం లేదన్నారు. నూతన మద్యం పాలసీ అమలుకు అన్ని చర్యలు తీసుకున్నామని, దసరాలోపు మద్యం దుకాణాల టెండర్లు పూర్తి చేస్తామని మంత్రి రవీంద్ర తెలిపారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో గౌరవనీయులు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే డిపిఓ గారు, ఇతర అధికారులందరూ కలిసి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ పైన మరి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి దాదాపు పదకొండు టన్నుల పైన ఈ వేస్ట్ ఏదైతే మనం వాడుతున్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్గా ఇళ్లలో పడేస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా కలెక్ట్ చేసి ఇవాళ మన పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ వేస్ట్ని ఒక సక్రమమైన విధానంతో దాన్ని డిస్పోజ్ చేయాలని చెప్పి అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇవాళ ప్రతి ఇంటిలో ఎలక్ట్రానిక్ గూడ్స్ లేనటువంటి ఇల్లు లేదు. ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్ దగ్గర నుంచి, టీవీల దగ్గర నుంచి, కంప్యూటర్ల వరకు, ఇంకా చాలా రకాలైన వాషింగ్ మెషిన్స్, ఇలా రకరకాలైనటువంటి వస్తువులు ప్రతి ఇంట్లోనే వాడుతున్నాం. కొన్ని పక్కన పడేస్తా ఉన్నాం. దాన్ని దానివల్ల వేరే వేరే రకాలైనటువంటి కార్యక్రమాలు వ్యర్థం వల్ల పొల్యూషన్ వస్తూ ఉంది. బయట పడేస్తే మట్టిలో కలిసేది కాదు ప్లాస్టిక్ కానీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కూడా. దానికోసం ఒక